హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి శ్రీ సాయి క్లాత్ హౌస్ ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది అడ్రస్ వచ్చేసరికి ఉండవల్లి, ఉండవల్లి సెంటర్ నుంచి వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి శారీ ఫాల్స్ నుంచి మనకి కస్టమైజేషన్ వరకు అయితే కంప్లీట్ గా ఏ టు జెడ్ ఫ్యాబ్రిక్స్ అనేవి అన్నీ అయితే లభిస్తాయి. Saree falls and saree petticoats కానీ, లైనింగ్ కానీ, పట్టులో జాస్మిన్ పట్టులో మల్టిపుల్ షేడ్స్, క్రేప్కి సంబంధించినవి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. దానికి సంబంధించినవి కూడా వివరాలు క్లియర్గా అయితే చెప్తాను. వీళ్ళ దగ్గర పెట్టుబడులకి కావాల్సిన జాకెట్ ముక్కలు వచ్చేసరికి ఫార్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఎవరైనా కస్టమైజేషన్ చేయించుకోవాలి అన్నా కానీ, మగ్గం వర్క్ కానీ, మిషన్ వర్క్ కానీ, నార్మల్గా కంప్లీట్ ఫ్యామిలీకి సంబంధించిన కస్టమైజేషన్ కూడా అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. ఫ్యాబ్రిక్స్ కానీ మోడల్స్ కానీ అన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది అని చెప్పాను కదండి, saree falls and saree petticoats కి ఇదంతా కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇక్కడే మనకి ప్యాకింగ్ అనేది, స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ గా అయితే బల్క్ గా అయితే వీళ్ళ ఆర్డర్స్ అనేవి సప్లై చేస్తూ ఉంటారు. వీళ్ళ ఓన్ బ్రాండింగ్ తో శ్రీ సాయి క్లాత్ హౌస్ అనే బ్రాండింగ్ తో అయితే వస్తుంది. ఫాల్స్ అనేవి అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తా ప్యాకింగ్ చేస్తూ ఉంటారు. త్రీ ఇంచ్ కాటన్ వచ్చి టెన్ రూపీస్ పడుతుంది. ఫోర్ ఇంచ్ పాప్లైన్ అయితే ఫోర్టీన్ రూపీస్ పడుతుంది. అదే ఫైవ్ ఇంచ్ కాటన్ వచ్చేసరికి ఫోర్టీన్ రూపీస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి శారీ ఫాల్స్లో కూడా. ఇంకా మనకి శారీ పెట్టికోట్స్కి సంబంధించినవన్నీ అయితే ఇవి ఈ ఈ విధంగా క్లాత్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. వీటిలో కూడా కలర్ షేడ్స్ అయితే మోర్ దెన్ సిక్స్టీ అయితే ఉంటాయి అన్నమాట. ఈ ఈ విధంగా స్టిచ్చింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ చేస్తా ఈ ఇక్కడ మనకి జాస్మిన్ పట్టు కానీ, టిష్యూ పట్టు కానీ, నార్మల్ బ్లౌజ్ పీసెస్ కానీ ఇలా బల్క్గా అయితే సప్లై చేస్తారు. మనకి శారీ పెట్టి కోట్స్ వచ్చేసరికి ఫార్టీ టూ ఇంచెస్వి, ఫిఫ్టీ ఇంచెస్వి టూ సైజెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు చూపించింది ఫార్టీ టూ ఇంచెస్ది నైంటీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసరికి ఫిఫ్టీ ఇంచ్ అయితే ఉంటుంది, వన్ వన్ ఫైవ్ రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంటుంది. లైనింగ్ వచ్చేసరికి థర్టీ సిక్స్ అండ్ హాఫ్కి అయితే అవైలబుల్గా ఉందండి. ఏదైనా కానీ వీళ్ళ ఓన్ బ్రాండింగ్తో ఈ విధంగా స్టాంపింగ్ అయితే వేసి పంపిస్తూ ఉంటారు. మనకి జాస్మిన్ పట్టులో కూడా ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ విధంగా ప్రైజెస్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా complete colour chart, A to Z colour chart మొత్తం మనకి ఇక్కడ కవరప్ అయిపోయింది. మీకు వీటిలో ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్కి సంబంధించినవి మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. వాటిని వాళ్ళు బల్క్గా ప్రొవైడ్ చేస్తారు, సప్లై కూడా చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి షాప్ విజిట్లో అయితే మనకి ఏమేమి అక్కడ చూపించారో అవన్నీ రిటైల్గా కూడా వీళ్ళు సప్లై చేస్తారు. కస్టమైజేషన్ కూడా ఉంది. కంపల్సరీ అయితే షాప్ని అయితే విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, ఫ్యాబ్రిక్స్, ప్రైజెస్ అయితే మీకు కంపల్సరీ అయితే నచ్చుతుంది. Because అంత హ్యూజ్ కలెక్షన్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి కాబట్టి ప్రీమియం క్వాలిటీ అయితే మీకు లభిస్తుంది అతి తక్కువ ధరల్లో. బయట షాప్స్తో కంపేర్ చేసి ఇక్కడ తీసుకున్నా కానీ మీకు చాలా ప్రాఫిటబుల్ బిజినెస్, వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో అయితే వస్తుంది కాబట్టి.
ఆల్రెడీ నేను శారీ ఫాల్స్, పట్టు అన్నీ అయితే మీకు షేర్ చేశాను, వాటి డీటెయిల్స్ అన్నీ. ఇవన్నీ కూడా మనకి రీటైల్గా కూడా మీకు లభిస్తాయి. ఇన్ కేసు మీకు ఫైవ్ సిక్స్ పీసెస్ కావాలి అన్నా, టూ త్రీ పీసెస్ కావాలి అన్నా కానీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. బల్క్ అయితే బల్క్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్ అయితే పడతాయి. ఇన్ కేసు సింగిల్స్ కావాలంటే వాటికి రీటైల్ ప్రైజెస్ అయితే ఉంటదన్నమాట. ఇవి వచ్చేసరికి పెట్టుబడులకు జాకెట్ ముక్కలు జస్ట్ సెవెంటీ రూపీస్ నుంచి అయితే పడుతుంది. సెవెంటీ రూపీస్కి ఇంత ప్రీమియం క్వాలిటీ బ్లౌజ్ పీస్ వస్తుందంటే మీరు నమ్మగలరా? ఫీల్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి టీనేజర్స్ నుంచి అందరూ బాగా ఫేవరెట్గా ఇప్పుడు బాగా మోస్ట్ Trending గా యూజ్ చేస్తున్న వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. అవి కూడా మనకి మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ షేడ్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా thread weaving and chip వర్క్తో అయితే వస్తుంది. వీటిలో డిజైన్స్, వీటిలో త్రీ ఫోర్ మోడల్స్ డిజైన్స్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి అన్నమాట. ప్యా మనకి ప్యాక్ వచ్చేసరికి టెన్ పీసెస్ అలా అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి పేస్టల్ షేడ్స్లో కూడా బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి నెట్ fabric మీద అయితే వస్తాయండి. నెట్ fabric మీద థ్రెడ్ వీవింగ్తో అయితే వస్తుంది కంప్లీట్గా. ఇది వచ్చేసరికి మీటర్ పన్నా అయితే వస్తుంది. ఇన్ కేస్ మాకు ఇంకా లెంత్ కావాలి అన్నా కానీ తానులో నుంచి మీకు కంప్లీట్గా అయితే ఏ టు జెడ్ కలెక్షన్ అయితే అవి కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్లో వెల్వెట్ బ్లౌజెస్ అండి. ఇవి వచ్చేసరికి వెల్వెట్ బ్లౌజెస్లో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి. ఇవి వచ్చి కంప్లీట్ మిర్రర్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చి కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ ఆర్టిఫిషియల్ మిర్రర్స్, లుక్ వైజ్గా మాత్రం రియల్ మిర్రర్స్లా కనిపిస్తాయి, కానీ ఇవి ఆర్టిఫిషియల్ మిర్రర్స్. క్వాలిటీ వైజ్గా, క్లాత్ వైజ్గా అయితే చాలా స్మూత్గా ఉంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇన్ కేస్ మీకు డార్క్ కలర్ కావాలి అంటే డార్క్ కలర్ చార్ట్ ఉంది, పేస్టల్స్ కావాలంటే పేస్టల్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మనకి వీటిలోనే సీక్వెన్స్ వర్క్ కూడా ఉందన్నమాట వెల్వెట్ క్లాత్లోనే. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది వెల్వెట్ క్లాత్ మీద, మొక్మాల్ క్లాత్ అని కూడా అంటారు. సో ఈ కలెక్షన్ కంప్లీట్గా షాప్ని అయితే విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. Because complete ఫ్యామిలీకి సంబంధించిన కస్టమైజేషన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇంకా బ్లౌజ్ పీసెస్కి వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ ఇలా మనకి పెట్టుబడులకి ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో ఇలాంటివి యూజ్ చేస్తున్నారు. ప్లెయిన్ ముక్కలు కాకుండా కొంచెం ఫ్లవర్ డిజైన్స్ కానీ అలాంటివి అలాంటి డిజైన్స్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా మనకి మీటర్ వచ్చేసరికి వెరీ బడ్జెట్ రేంజ్ అయితే ఉంటుంది. ప్లెయిన్ అయితే ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి వచ్చేసరికి ప్లెయిన్ శారీస్కి డిజైనర్ బ్లౌజెస్ పేరప్ చేస్తున్నారు కదా, సో ఆ కలెక్షన్ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి డబల్ టిష్యూ fabric అయితే వస్తుంది. ఇది మీటర్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిల్లోనే మీటర్ పన్నాలోనే మనకి బెనారస్ టైప్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా మనకి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవే కాకుండా మనకి ఇంకా బ్లౌజెస్ లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి అన్నమాట. అవన్నీ కూడా షేర్ చేస్తాను వన్ బై వన్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసరికి రా సిల్క్ అయితే పడుతుంది. రా సిల్క్ కూడా ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు. మనకి యూజ్ చేసినా కానీ కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అవైలబుల్ గా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. మనకి పట్టు శారీస్ కూడా ఈ విధమైనవి కలెక్షన్స్ అనేవి అయితే పేరప్ చేస్తున్నారు. షైనింగ్ అనేది అయితే చాలా బాగుంటుంది. సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుంది వీటిల్లో. ఈ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇక్కత్ బ్లౌజ్ ప్యాటర్న్స్. మనకి బ్లౌజెస్కి కాటన్ శారీస్కి బ్లౌజెస్కి పన్నా సరిపోదు అంటే ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కానీ కలర్ చార్ట్ కానీ అవైలబిలిటీ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకా బ్లౌజ్ పీసెస్లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ కావాలి అంటే ఈ విధంగా తానుల్లో మీరు తీసుకోవచ్చు. వాటిని మనకి తానుల్లో బ్లౌజెస్గా కూడా పేరప్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్గా కానీ లాంగ్ ఫ్రాక్స్గా కానీ టాప్స్గా కానీ what ever anything అయితే మనం స్టిచ్ చేయించుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా ఉంది. ఇలాంటి వాటిని అయితే మనము జెంట్స్కి కుర్తాస్గా కూడా ప్రిఫర్ చేయొచ్చు. వీటిల్లో మనకి collections, fabrics, designs, plain saris నుంచి అన్నీ అయితే ఉంటాయి. ప్లెయిన్ శారీస్లో కూడా మనకి బాగా Trending గా రన్ అవుతుంది. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్స్ కానీ, సిల్క్లో కూడా డిఫరెంట్ జార్జెట్లో కానీ, ఇంకా మనకి స్పేస్ సిల్క్స్ కానీ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి Jimmy Choo fabric three to four meters వస్తుంది. వన్ ఫిఫ్టీ రూపీస్కే అవైలబిలిటీ ఉంది. ఇంకా మనకి శారీ వైజ్గా కావాలి అంటే just three fifty four hundred రేంజ్లో శారీ అంతా వస్తుందన్నమాట. శారీస్ని మనము లాంగ్ ఫ్రాక్స్గా క్యారీ చేస్తున్నారు ఈ మధ్య చాలామంది. అలాంటి కలెక్షన్స్ కూడా మనకి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. Space silk లో కానీ, జిమ్మిచ్చులో కానీ, రా సిల్క్లో కానీ, జార్జెట్లో కానీ మనకి different different fabrics, pastel shades, dark shades అన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఈ కలెక్షన్స్ గ్రాప్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీకు నచ్చిన కలెక్షన్స్ అయితే చేసేయండి. నియర్ బై ఉంటే షాప్ని అయితే విజిట్ చేసేయండి. ఈ కలెక్షన్స్, మోడల్స్ అన్నీ మీరు డైరెక్ట్గా ఫీల్ అయ్యి మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్ అన్నీ కూడా కాటన్ నుంచి అన్నీ అయితే మీకు షేర్ చేస్తాను. కాటన్స్లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కాటన్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి మనకి ప్రీమియం క్వాలిటీ కాటన్ అయితే వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా బేబీస్కి యూజ్ చేసినా కానీ, నైట్ వేర్కి కానీ, నైటీస్కి కానీ చాలా ప్రిఫరబుల్ ఐటము. మీటర్ వచ్చేసరికి జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. వీటిల్లో కలెక్షన్స్, మోడల్స్ అనేది ప్రైజెస్ని బట్టి వేరియేషన్ అవుతుంది క్వాలిటీ వైజ్గా. క్వాలిటీ మనకి కాటన్స్లో సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి one fifty one fifty price వరకు అయితే ఉంటుంది. క్వాలిటీ వైజ్ చూస్తే కనుక చాలా ప్రీమియం క్వాలిటీ అండి. అది కూడా తక్కువ బడ్జెట్లో అయితే ఇచ్చేస్తున్నారు. Because డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మనం కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాం కాబట్టి చాలా లో బడ్జెట్లో అయితే మనకి వచ్చేస్తుంది. ఈ సమ్మర్కి ఈ ప్రిఫరబుల్ ఐటమ్ని అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. నైటీస్కి కూడా యూజ్ చేస్తారు ఈ ఫ్యాబ్రిక్స్ అనేవి. బేబీస్కి నైట్ సూట్కి వాటికి కానీ నైట్ వేర్కి బాగా ప్రిఫరబుల్. ఫ్రాక్స్ నుంచి నైట్ వేర్ వరకు కంప్లీట్గా అయితే ఈ కాటన్స్లో different different collections, models, fabrics అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మల్మల్ కాటన్ అండి. మల్మల్ కాటన్ అంటే ఆ ఫీల్ ఎలా ఉండిద్దో మనం అసలు చెప్పనవసరం లేదు, అంత స్మూత్గా అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మనం వీటిల్లో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి బ్లాక్ ప్రింట్స్ అయితే వస్తాయి మనకి, మా హోల్స్ లాగా వాటిలాగా. వీటిని కుర్తాస్గా యూజ్ చేసుకుంటున్నారు, మనకి టాప్స్లా వాటిలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత కలెక్షన్ అయితే ఉంటుంది. మనకి కలర్ చార్ట్ కూడా చూస్తున్నారు కదా, ఫ్లోరల్ డిజైన్స్ లాగా వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది. వీటి ప్రైస్ రేంజ్ కూడా వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ సమ్మర్ కి బాగా హాట్ కేక్ ఐటమ్ ఏంటి అంటే కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. సో ఈ కలంకారీ ఫ్యాబ్రిక్ కూడా మనకి జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి అన్నమాట.
వీటిల్లో కలర్ షేడ్ అవ్వని కలంకారీ ఫ్యాబ్రిక్స్ విత్ సిల్క్తో మిక్స్ అయినవి అయితే టూ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. వీళ్ళు మనకి స్టిచ్చింగ్ చేసే అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి కస్టమైజేషన్కి అయితే షేర్ చేసి ఈ మోడల్ కావాలి అన్నా కానీ within one or two డేస్లో మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా రెడీ అయిపోతాయి అనమాట. అంత కలెక్షన్, అంత మోడల్స్ మనకి ఎట్ ఏ టైం ఒకటే ప్లేస్లో కావాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెరీ వెరీ యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవి వచ్చేసరికి లాంగ్ టాప్స్కి, ఫ్రాక్స్కి యూస్ అయ్యే ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇవి వచ్చి ఫ్యాన్సీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి బెనారస్ ట్రెడిషనల్ వేర్గా కావాలి అంటే బ్లౌజెస్ నుంచి లాంగ్ టాప్స్, కుర్తాస్కి, కుర్తీస్కి అన్నిటికీ యూజ్ అయితే యూజ్ అవుతుంది. ఇది బ్రొకెట్ బెనారస్ అయితే అంటారు. సో ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. బెనారస్లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే మనకి వీళ్ళ దగ్గర అయితే లభిస్తుంది అనమాట. వాటిలో మోడల్స్, ప్రైజెస్ అన్నీ కూడా అయితే ఉన్నాయి. బెనారస్లో ఇది కూడా మనకి సేమ్ టూ ఫిఫ్టీ రేంజ్ అయితే పడుతుంది. మంచి పేస్టల్ షేడ్స్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి బ్రాసో బెనారస్ అండి. ఇవైతే మనకి లెహంగాస్కి వాటికైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ విధంగా మనకి కస్టమైజేషన్ అయితే చేసిన టాప్ కూడా వీళ్ళు చూపిస్తున్నారు చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది టిష్యూ బెనారస్, క్వాలిటీ కానీ షైనింగ్ కానీ క్లియర్గా అయితే తెలుస్తుంది. సో వాటిలో ఇవన్నీ కలర్ చార్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ ఫ్యాబ్రిక్స్ అయితే షేర్ చేస్తున్నానండి. పార్టీ వేర్ ఫ్యాబ్రిక్స్ లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి బెనారస్ ఆల్ ఓవర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ వర్క్ వచ్చిన ఫ్యాబ్రిక్స్ అయితే షేర్ చేస్తున్నా. ఇది మంచి లావెండర్ షేడ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది పికాక్ బ్లూ అనమాట. వీటిల్లో కూడా కస్టమైజేషన్ చేపించారు. సో అది కూడా షేర్ చేస్తున్నారు చూడండి అండి. కంప్లీట్ గా మనకి కిడ్స్ కి సంబంధించినవి సిల్వర్ అండ్ వైట్ కలర్ తో పేరప్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ ఫ్యాబ్రిక్స్ లో ఇది మంచి లెహంగాస్ కి కానీ, క్రాప్ టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుంది. మంచి డార్క్ కలర్ గ్రీన్ మీద మనకి ఇది కంప్లీట్ వీవింగ్ అయితే వచ్చిందండి. కింద డిజైన్స్ చూస్తున్నారు కదా, elephant designs and tree designs అయితే వచ్చి అక్కడక్కడ బుటాస్కి అయితే వస్తుంది. లెహంగాస్ కి చాలా బాగుంటుంది అనమాట. వాటిల్లో colour combinations, dark shades, pastels అన్నీ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు వైట్ చూసాం కదా సిల్వర్ లో, ఇది వచ్చేసరికి గోల్డ్ షేడ్ అయితే వస్తుంది. గోల్డ్ షేడ్ లో కూడా మనకి అక్కడక్కడ బుటాస్, చిన్న చిన్న బంచెస్ లాగా, ఫ్లవర్స్ లాగా అలా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి pastel shade, night wear carry చేసినా కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లెహెంగాస్ కానీ అన్నిటికీ అయితే చాలా ప్రిఫరబుల్ ఐటమ్ అనమాట. మంచి గీరా పెట్టించుకొని క్యారీ చేస్తే చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. పేస్టల్ షేడ్స్ ఈ మధ్య చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. దాంట్లోకి సంబంధించిన వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ కూడా మనకి షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి చూస్తున్నారు ఎంత లుక్ వైజ్గా ఎంత షైనింగ్ అయితే ఉందో, చాలా బాగుంది. మొత్తం కంప్లీట్ కట్ వర్క్ అయితే వచ్చింది. కింద ఎలిఫెంట్ డిజైన్స్ అయితే వచ్చి ఇది మనకి స్టార్టింగ్లో షేర్ చేశాను కదండి కస్టమైజేషన్లో దించింది. ఇది అనదర్ కలర్ గ్రీన్ కలర్ అయితే షేర్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మిర్రర్ వర్క్స్తో అయితే షేర్ చేస్తున్నారండి. మిర్రర్ వర్క్స్లో నెట్ fabric మీద అయితే వస్తుంది. ఇది కంప్లీట్గా ఇది కూడా మనకి కంప్లీట్గా కట్ వర్క్ అయితే వస్తుంది. మంచి సాఫ్ట్ నెట్ అన్నమాట. నెట్ కూడా మనకి గుచ్చుకోవడం కానీ అలా ఏమీ అనిపించకుండా సాఫ్ట్ నెట్ అయితే వస్తుంది. వీటిలో మనకి కంప్లీట్గా మనకి డార్క్ షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు దాకా మీరు చూసిన కలెక్షన్ ఎలా ఉన్నాయో ఏంటో కూడా మీ ఒపీనియన్ అయితే తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. కింద కామెంట్ సెక్షన్లో అయితే మీ ఒపీనియన్ని మాతో పంచుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ట్రెడిషనల్ వేర్గా ట్రెడిషనల్ లుక్గా కావాలి అనుకుంటే కనుక అది కూడా ఇప్పుడు చాలా మంది లాంగ్ బోర్డర్ అయితే ప్రిఫర్ చేస్తున్నారండి. దానికి సంబంధించి కలెక్షన్ అన్నమాట ఇదంతా. కింద వచ్చేసరికి కంచి బోర్డర్ అయితే వస్తుంది. పైన లుక్ వైజ్గా బెనారస్ బూటీస్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ మనకి టూ కలర్ కాంబినేషన్స్లో డార్క్ షేడ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ అన్నీ అయితే చేంజెస్ అవుతూ ఉంటున్నాయి. ఇది వచ్చేసరికి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది లుక్ వైజ్గా పట్టు శారీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మంచి పికాక్ బ్లూకి రాణి పింక్ అయితే వచ్చింది. లాంగ్ బోర్డర్ అయితే వస్తుంది. కంప్లీట్గా కలెక్షన్ వైజ్గా fabric వైజ్గా చాలా స్మూత్గా అయితే ఉంది. షైనింగ్ అయితే ఉంది. వీవింగ్ కూడా చాలా నీట్గా అయితే ఇచ్చారు. Different different fabrics collections at a time one place లో కావాలి అంటే ఇంకా ఆలస్యం ఎందుకు, శ్రీ సాయి క్లాత్ హౌస్ అయితే విజిట్ చేసేయండి. మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గంజా fabrics లో అయితే మల్టిపుల్ కలర్ షేడ్స్ లో అయితే మనకి చూపిస్తున్నారు fabric. ఇది మనకి లంగా ఓణీలకు కానీ పిల్లలకి లంగా జాకెట్లకు కానీ ఫ్రాక్స్ కానీ అన్నిటికీ అయితే చాలా బాగుంటుందండి. త్రీ కలర్ షేడ్స్ లో అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, sky blue, yellow and dark green తో అయితే పేరప్ చేశారు. వీటిలో కలర్ షేడ్స్ అనేవి అయితే యూనిక్ గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ తో అయితే వస్తుంది. టూ కలర్ కాంబినేషన్స్ లో థ్రెడ్ వీవింగ్ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ తో అయితే పేరప్ చేశారండి. బ్లా మంచి లావెండర్ షేడ్ కానీ మంచి బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ లో కూడా మనకి షిబోరి ప్రింట్స్ అయితే వచ్చినాయండి. చూస్తున్నారుగా బూటీస్ కానీ అక్కడక్కడ మనకి బార్డర్ కూడా మరీ లాంగ్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం లెంత్ బార్డర్ అయితే ఇచ్చారు. వీటిలో ఇంకా పార్టీ వేర్ లుక్ కోసం కావాలంటే ఫ్యాబ్రిక్స్ కోసం ఈ ఫ్యాబ్రిక్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. Because complete sequence work అయితే వస్తుంది. మనకి సాటిన్ వేస్తే కనుక షైనింగ్ అనేది అయితే ఇంకా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే సిల్వర్, గోల్డ్, డార్క్ గ్రీన్ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి ఒక్క సిల్వర్లోనే. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ గోల్డ్ షేడ్స్ అయితే ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసరికి కంప్లీట్ కట్ వర్క్ అయితే వచ్చి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్గా క్యారీ చేసుకోవచ్చు, బ్లౌజెస్గా క్యారీ చేసుకోవచ్చు, అన్నిటికీ అన్ని విధాలుగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ ఫ్రా ఫ్యాబ్రిక్స్ మాత్రం. Because చాలా మంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు డిజైనర్ బ్లౌజ్ పీసెస్ కి, హల్దీస్ కి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. మంచి ఎల్లో షేడ్ ఆల్ ఓవర్ వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్ కానీ వీవింగ్ కానీ కంప్లీట్ గా అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని కస్టమైజేషన్ అవుట్ఫిట్స్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి టిష్యూ ప్లెయిన్ టిష్యూ శారీ తీసుకున్నారు. టూ శారీస్ అయితే పట్టింది, ట్వెల్వ్ మీటర్స్ పట్టిందంట. కంప్లీట్ గా టూ స్టెప్స్ ప్రిల్స్ అయితే వచ్చి మంచి గీర అయితే వచ్చిందండి. చాలా హెవీ లెంత్ గీర అయితే వచ్చింది. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర బ్లౌజెస్ కూడా ఉన్నాయి. బ్లౌజెస్ కూడా మనకి పర్టికులర్గా ఈ మోడల్ అని చెప్తే ఆ మోడల్కి సంబంధించినవి కూడా స్టిచ్ చేపిస్తారు. ఇవి కాకుండా ఇంకా మనకి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కానీ ఇంకా మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ కంప్లీట్ ఏ టు జెడ్ అయితే కస్టమైజేషన్ అయితే అవైలబుల్గా ఉందండి.
ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. మనకి నార్మల్ టెన్ రూపీస్ సెట్స్ తో మొదలు పెట్టి నెక్లెసెస్, హారాలు, సెట్స్లు, నల్ల పూసలు, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అన్ని ఉంటాయి. ఆ నల్ల పూసలు అయితే బ్లాక్ బీడ్స్ మనకి ఫార్టీ రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ఇప్పుడు హండ్రెడ్ ఎయిటీ అలా ఉన్నాయి. ఇంకా హెవీ మోడల్స్ ఇదైతే మనకి క్రిస్టల్ విత్ ఎమరాల్డ్స్ వస్తాయి మనకి. ఇంకా చాలా హెవీ మోడల్ అన్నమాట ఇది. కలర్ బోడాలు ఏం ఉండవు. ఇంక మా ఏ బ్లాక్ బీడ్స్ మన దగ్గర ఏదైనా కలర్ గ్యారంటీ అన్నమాట, పోదు. ఏమో రోజ్ గోల్డ్ ఫ్యాన్సీ, ఇవి కొంచెం ఆ డ్రెస్సెస్ మీదకి అలా ఉండే మోడల్స్. ఈ ఏమో సింపుల్ మోడల్స్, లక్ష్మీదేవి లాకెట్స్ వచ్చినవి. ఇవి అష్టలక్ష్ముల మోడల్. ఇవన్నీ మనకి శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకున్నా చాలా బాగుంటాయి. టూ హండ్రెడ్ నుండి ఉన్నాయి. ఇవైతే మనకి సీజెడ్స్ అయితే టూ సెవెంటీ, ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి. Five hundred to two thousand లోపు ఉంటాయి మనకి. ఏదైనా టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే డిజైన్స్ ఉంటాయి. ఇలా హెవీ క్రిస్టల్స్ కానివ్వండి, హెవీ స్టోన్స్ వస్తాయి. ఇవైతే పెద్ద పెద్ద స్టోన్స్ మనకి. ఇవైతే సింపుల్ గా మన జస్ట్ డ్రెస్సెస్ మీదకి, లెహెంగాస్ మీదకి, శారీస్ మీదకి వేసుకోసేసుకోవచ్చు. అష్టలక్ష్మి మోడల్ ఇది. ఇవన్నీ ఇదేమో మనకి నెక్లెస్ మోడలే వస్తది. ఎమరాల్డ్స్ లా ఉంటాయి ఇవి. ఇంకా మనకి గోల్డే ఇంత షైనింగ్ ఉంటదేమో గోల్డ్ అలా షైనింగ్ ఉంటది. ఇవేమో బ్యాంగిల్స్, లక్ష్మీదేవుల బ్యాంగిల్స్. ఇవి సెవెన్ హండ్రెడ్ అలా పడతాయి. ఇవో వన్ ఫిఫ్టీ. సింపుల్ గా ఇది ఒకటి వేసేసుకునైనా వెళ్ళిపోవచ్చు డ్రెస్సెస్ మీదకి. ఇలా వీటిలో ఈ ఒక రకం ఉంటాయి. బ్యాంగిల్స్ లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, మీ స్టోర్ కి వస్తే తెలుస్తుంది. ఇంకా ఇయర్ రింగ్స్ లో మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ట్వెల్వ్ హండ్రెడ్ దాకా సీజెడ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఆక్సిడైజ్ లో రకాలు ఉన్నాయి. ఆక్సిడైజ్ లో వన్ ఫిఫ్టీ లోపు అలా ఉంటాయి. ఇవేమో rose gold models, rose gold లో కూడా వన్ ఫిఫ్టీ లోపు ఉంటాయి. నార్మల్ ఫ్యాన్సీ క్లిప్స్, కిడ్స్ కి అవన్నీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏదైనా అవైలబుల్ ఉంటాయి. దాని ఫేస్ వాష్, ఫేస్ ప్యాక్స్ అలాంటివి కూడా ఉంటాయి.
ఇవే కాకుండా హిప్ బెల్ట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి కిడ్స్ సైజ్ వరకు అయితే అవైలబిలిటీ ఉంది. వీటిలో మీకు ఏమన్నా ఇంకా మోడల్స్ కావాలి అంటే కనుక బల్క్ గా అయితే తెప్పిస్తారు. ఇవే కాకుండా మరిన్ని కలెక్షన్స్ చూడాలంటే కనుక ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.